హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నేను బుధవారం ఉదయం తీసిన వీడియో అండి. ఇంటి ముందర వచ్చేసి నేను ఇలా నుగ్గు వేసుకునే చూడండి, అందుకే ఇక్కడ వీడియో తీశాను. ఇంకా పొద్దున్నే ఇంకా మళ్ళీ టిఫిన్ చేస్తున్నా అండి. ఇంకా పొద్దున్న టిఫిన్ వచ్చేసి బీరకాయ కర్రీ, ఇంకా చపాతి చేస్తున్నాను. ఇంకా బీరకాయల చెక్కు తీసేసానండి. తీసి నీట్గా కడిగి ఇక సన్నగా తరుక్కుంటున్నానండి. ఉల్లిగడ్డలు ఇంకా బీరకాయలు నీట్గా కడిగి ఇంకా సన్నగా తరుక్కుంటున్నాను. చపాతి బీరకాయ కర్రీ అండి, సూపర్ బాగుంటుంది అసలు కాంబినేషన్. సరే, ఇంక మొత్తం మళ్ళీ తరిగి పెట్టుకుంటున్నాను సన్నగా. ఆ బీరకాయలు మళ్ళీ చేదు ఉన్నాయేమని మళ్ళీ కొంచెం కొంచెం తీసుకొని తిని ఇక్కడ వచ్చేసి సన్నగా తరుక్కుంటున్నాను అండి. ఎందుకంటే ఒక బీరకాయ చేదు ఉన్న కూరల్లో మళ్ళీ చేదు వస్తుంది కదండి, అందుకే చూసి ఇంకా నేను నిదానంగా తరుక్కున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ తరుక్కున్నాక తర్వాత ఇక్కడ నేను కుక్కర్లో వేస్తున్నాను అండి బీరకాయ వచ్చేసి. ఇంకా తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను తగినంత. ఇంకా బీరకాయకు ఏం ఎక్కువ పట్టదులేండి నూనె, కొంచెమే, అందుకే నేను కొద్దిగానే వేసుకుంటున్నాను. ఎండల కాలం వద్దులేండి, భలే ఎండలండి చూడండి. పొయ్యి కాడైతే చెమటలు వస్తూనే ఉంటాయండి, చేయకొద్ది సెగకు అబ్బా భలే యాసిడికి వస్తుందండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా ఉల్లిగడ్డ బీరకాయ మొత్తం వేసేస్తున్నాను. ఆయిల్ బాగా హీటెక్కింది. మన వీడియోలు మీరు చూస్తున్నారే కానీ లైక్లు కొట్టడం లేదండి. లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల వేరే వాళ్ళకు మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. అందుకనే మేము లైక్ కొట్టని అడుగుతున్నది. ఇంక వచ్చేసి బీరకాయలు వేసుకున్నాక ఇంకా పసుపు వేసుకుంటున్నాను సగం చెంచా. తర్వాత 2 చెంచాలు వేసి కారం వేసుకుంటున్నాను. ఇంకా బీరకాయ కూర అంటే ఎంత నీరు ఉంటుందండి, ఇంకా మనం ఏం నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లే, ఇంకా ఆ నీరుకే ఉడికిపోతుంది బీరకాయ అనేది. ఇంక వచ్చేసి తగినంత సన్నప్పు వేసుకుంటున్నానండి. తర్వాత దీనిలో వచ్చేసి ఇంకా ధనియాల పొడి వేసేసుకుంటున్నాను, కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకుంటున్నాను. నేను ఇంకా సింపుల్నే చేసుకుంటాను. ఇంకా కూరగాయలు ఇంకా ఏం పెద్ద మసాలాలు ఏం వేయను. ఇంకా మొత్తం వేసేసి బాగా ఇంకా కలేస్తున్నాను. మొత్తం కలబెట్టుకోవాలండి. ఉప్పు కారం బాగా పట్టుకోవాలి దానిలో ఇంకా ముక్కలకు అనేది బీరకాయలకు. చూడండి అద్దో నేను నీళ్ళు ఒక్క చుక్క నీళ్ళు వేయలేదండి. ఇంకా అసలు చూడండి ఎంత నీరు వచ్చిందో వీడియోలో చూడండి, నేను చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి.
ఒక చుక్క నీళ్ళు వేయలేదు చూడండి, ఎంత వట్టిగా ఉందో అట్నే పెట్టేసిన. మూత పెట్టేసి 2 విజిల్ వచ్చేసినాక బంద్ చేసినాను. బీరకాయ అంతా నీరు ఉంటుంది కదండి, ఇంకా దాంట్లో కానీ నేను ఒక చుక్క నీళ్ళు వేయలేదు చూడండి. ఇంకా మూత పెట్టేసి ఒక 2 విజిల్ వచ్చినాక బంద్ చేసినాను చూడండి. ఇంకా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ చపాతి పిండి నేను ఇంకా కలుపుకొని ఇంకా రుద్దుకుంటున్నాను. ఇంకా ఏం చూపిస్తానండి, ఇంత ముందుకు మన వీడియోలో చూసినట్టయితే నేను ఇంకా చపాతీ చేసుకునేవి అంత చూపించాను కదండి వీడియోలో. ఇంక అందుకని ఇంక ఇప్పుడు ఏం చూపించలేవు, రుద్దేది చూపిస్తున్నాను. చపాతీ రుద్దుకుంటున్నాను. ఇంక అన్నీ రుద్ది పెట్టుకున్నాక ఇంకా కాల్ చేసుకుంటాను అండి. ఈ ఎండలకు ఈ పొయ్యిల కాడ భలే యాసిరికి వస్తుందండి. సొమటలు సొమటలు కాదు, ఎంత ఎంత ఫేస్ కడిగినా కానీ జిడ్డు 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 అయిపోతుంది అసలు ఫేస్ అలా. చూడండి అట్లా బాగా రౌండ్ రుద్దుకునే చపాతీలల్లా ఇంక మొత్తం రుద్దేసుకొని ఇంకా పెన్నం పెట్టేసి కాల్ చేసుకుంటానండి. నేనేం నూనె ఏమి వేయనండి, పుల్కర్ లెక్క కాల్ చేసుకుంటాను. నేను అసలు నూనె యూజ్ చేయనండి. పిండి కలిపేటప్పుడు ఒకే ఒక్క చెంచా నూనె వేసి కలిపేస్తాను. ఇంకా మొత్తం ఇంకా అన్నీ ఇంకా అట్లా కాల్ చేసుకుంటాను అండి. నేను చపాతీలు అనేది కొంచెం పెద్దగానే చేసుకుంటాను అండి. అందుకే ఇక్కడ చూడండి మీకు చాలా పెద్దగా కనిపిస్తుంది కదా చపాతీ. ఎండల కాలం మటుకు పొయ్యిల కాడ చేయాలంటే బల్ల చిరాకు వస్తుందండి అసలు. నాకైతే యాసిరికి వచ్చిపోతుంది. ఏం చేయాలండి, తప్పదు కదా, చేసుకోవాల్సిందే, తినాల్సిందే. కానీ మీకు వచ్చేసి ఇంకొక వారాకు మొత్తం అంతా కాల్చుకుంటున్నాను చపాతీ నీట్గా. భలే స్మూత్గా వస్తాయండి చపాతీ, అస్సలు భలే స్మూత్గా ఉంటాయి నూనె వేయకుండా కానీ. చూడండి బీరకాయలు ఒక చుక్క నీళ్ళు వేయలే కదా, చూడండి ఎంత నీరు వచ్చిందో బీరకాయ కూరలో. అది నీరుకాయ కాబట్టి ఇంక అంత నీరు వస్తుందండి, అందుకే నేను ఒక చుక్క నీళ్ళు కూడా పోయలేదు. ఇంకా వచ్చేసి ఇంకా చపాతీ చేసినాక ఇంక ఇక్కడ పెట్టుకొని తింటున్నాను అండి నేను ప్లేట్లో. కానీ కూర మటుకు భలే టేస్ట్ వచ్చిందండి, భలే బాగుంది. నేతగా ఉన్నాయి బీరకాయలు, అందుకు భలే కుదిరింది అసలు కూర. ఇంకొచ్చేసి ఇంకో 2 చపాతీలు పెట్టుకొని ఇంకా తినేస్తున్నాను. నాకైతే ఇంకా ఆకలి అవుతుందండి. ఇంక నేను రాత్రిపూట కొంచెం తక్కువనే తింటా అండి, అందుకని ఇంక నాకు పొద్దున్నే ఇంకా తొందర తొందర చేసుకొని తినేస్తా, ఆకలి అవుతుంటుంది. 2 చపాతీలు పెట్టుకొని తింటున్నాను. భలే బాగుందండి అసలు, సూపర్ ఉంది అసలు కూర చపాతీ.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలర్ కాంబినేషన్ కూడా. ఇంకా టిఫిన్ తినేసినాక మళ్ళీ వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి ఇంకేం చేయలేదండి. ఇంకా కూరనే ఉండేది మధ్యాహ్నానికి, ఇంకా అన్నంలోకి ఇంక మధ్యాహ్నం చేయలే. ఇంక మళ్ళీ ఇంకా రాత్రి వచ్చేసి ఇంక నేను ఇంకా అన్నం మిలిగిందని ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఎల్లిపాయ rice తెస్తున్నాను. ఎల్లిపాయ కారం వేసి rice తెస్తున్నాను. భలే బాగుంటుంది. ఈ rice వచ్చేసి మనకు పశ్యం పట్టిన గొంతు నసనస అనే మనకు కొంచెం జ్వరం వచ్చినా కానీ ఎల్లిపాయ కారంతో rice చేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది, అదిరిపోతుంది అసలు. చూడండి నేను ఎల్లిపాయలు వేసి ఒక గడ్డ ఎల్లిపాయ వేసానండి. తర్వాత కారం, ఉప్పు, కొంచెం పసుపు, ఒక రవ్వ గరం మసాలా ఒక రవ్వ వేసుకున్నానండి. ఇంకా మిర్చి పట్టేద్దాం. నేను మామూలుగా అయితే గరం మసాలా వేసుకొని కొంచెం టేస్ట్ కోసమని వేసినాను, కానీ భలే బాగున్నదండి. చూడండి అట్లా మిర్చి పట్టుకోవాల మెత్తగా. ఇంక వచ్చేసి ఇంకా నేను బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కినాక కరివేపాకు వేసుకుంటున్నాను అండి. కరివేపాకు వేసుకొని ఇంకొక ఉల్లిగడ్డ సన్న తరుకునండి, ఒక ఉల్లిగడ్డ. ఇంకా ఉల్లిగడ్డ అనేది బాగా ఎర్రగా వేగాలండి నూనెలో, కొంచెం బాగా మగ్గాల. భలే బాగుంటుందండి. మనకు పశ్యం పట్టిన గొంతు నసనస అనే కానీ ఈ ఎల్లిపాయ కారం అనేది ఇట్లా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది రైస్లో. మీకు నచ్చితే కానీ కామెంట్లో పెట్టేయండి. <laughs> చూడండి ఎల్లిపాయ పొడి ఇంకా ఉల్లిగడ్డలు మగ్గినాయి కదా, ఇక్కడ ఎల్లిపాయ పొడి పట్టి పెట్టుకున్నా కానీ ఇంకా అది నూనెలో వేసేస్తున్నాను. అస్సలు నూనెలో వేసింటేనే స్మెల్ అయితే భలే భలే స్మెల్ వచ్చిందండి అసలు. అది నూనెలో మగ్గే కొద్దీ అంత మంచి వాసన వస్తుంది అసలు. నాకైతే ఆ వాసనకే తినాలనిపించింది. అంతా ఇళ్ళల్లో వాసన వచ్చిందండి, బయట వరకు పోయిందండి. మా ఆయన వచ్చి ఏం చేసినావు ఇంత వాసన వస్తుందని అడుగుతున్నాడు. రావడమే ఇంకా అంతే కదండి. ఎల్లిపాయ పొడి భలే స్మెల్ వస్తుంది. అందులో కొంచెం మనం గరం మసాలా వేసాం కదా, ఇంకా స్మెల్ భలే బాగా వచ్చిందండి అసలు. ఆ స్మెల్కే తినాలనిపించింది నాకైతే rice. చూడండి నూనెలో అట్లా బాగా కొంచెం బాగా ఎర్ర కొంచెం మగ్గనియాలండి, ఆ పచ్చి వాసనల్లా పోవాలా. చూడండి మొత్తం అలా కళ్ళ పెట్టుకున్నాక ఇంకా కలిపెట్టుకున్నాక ఇంకా చూడండి అట్లా బాగా మగ్గాల. తర్వాత నేను ఇంకా rice ఇంకా ఉంది కదండి, ఇంకా rice వేసేస్తున్నాను. ఇంకా రాత్రికి ఇంకేం కూర చేద్దాంలే, ఇంక ఇట్లా చేసుకుందాం. ఎట్లా మా ఆయనకు ఇంకా పర్షం పట్టింది, పానం ఏం బాగాలేదంటే నేను ఇట్లా చేసిన అండి. భలే బాగుందని తిన్నాడు మా ఆయన వచ్చేసి, బాగుంది అని. ఏదైనా చేసినామనుకో మళ్ళీ పొద్దున్నకి మళ్ళీ మిగిలిపోతుంది, సర్దిది అవుతుందని నేను ఇట్లా చేసాను అండి. చూడండి కలర్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, భలే సూపర్ ఉందండి టేస్ట్ మటుకు. కలర్ ఎట్టుందో టేస్ట్ కూడా అట్లనే అదిరిపోయింది చూడండి. మొత్తం ఇలాగా కలబెట్టుకున్నాను చూడండి ఎంత బాగుందో అసలు rice.
ఇంకా ప్లేట్లోకి తీసుకుందామండి. కొంచెం మగ్గనిచ్చినాను. ఇంకా సెగకు కొంచెం వేడి చేసి ఇంకా గ్యాస్ బంద్ చేసుకున్నాయండి. ఇంకా తయారైపోయిందండి. నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంకా తినాలని ఆకలి అవుతుంది. ఆ వాసనకు తినాలా తినాలనిపిస్తుంది నాకు. అలాగే మీకు ఇట్లా వెరైటీగా వంటలు చేసి చూపించండి అంటే నేను పెట్టేస్తాను వీడియోలో, చేసి చూపిస్తాను అండి మీకు. మీకు నచ్చితే కనుక కామెంట్లో పెట్టేయండి, ట్రై చేయండి. భలే బాగుంటుంది. పశ్యం పట్టిన వాళ్ళకు, నోరు జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ భలే బాగుంటుంది ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారం rice సూపర్ టేస్ట్ ఉందండి, అదిరిపోయింది అసలు. నేను ఇంక ఇక్కడ తినేస్తున్నా అండి. అస్సలు భలే నచ్చిందండి, సూపర్ ఉంది అది. అందుకే ఇక్కడ సూపర్ అని చెప్తున్నాను. చూడండి ఎంత బాగుంది అసలు. కలర్ కూడా ఎట్లా ఉందో చూడండి, బిర్యానీల టైప్ లెక్క కనిపిస్తుంది కదా, భలే బాగుందండి అసలు. బాగా ఉప్పు కారం ఇంకా కొంచెం గరం మసాలా అందుకేసినాం కాబట్టి నోటికి కూడా భలే బాగుందండి అసలు. మా ఆయనకు ఇంకా పరిచయం పట్టిందండి, నేను ఇట్లా చేశాను, భలే బాగుందని తిన్నాడు ఆయన. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియో ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.